తెలంగాణలో కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్నటువంటి వారి కోసం అయితే ఈ వీడియో తప్పకుండా మీరైతే ఈ వీడియో చూడండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసలు కొత్త పెన్షన్లు ఇచ్చేటువంటి ఆలోచనలో ఉందా లేదా, తెలంగాణలో ఎన్ని లక్షల మంది పెన్షన్ కోసం అసలు అప్లై చేసుకున్నారు, ప్రస్తుతం ఎన్ని లక్షల మందికి పెన్షన్ వస్తుంది, అసలు క్రమంగా పెన్షన్ వస్తుందా, మరి గతంలో ఎలక్షన్ల ముందు రాష్ట్రము రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీ మేరకు ఎప్పుడు పెన్షన్ మొత్తం పెంచుతుంది, అసలు పెంచేటువంటి ఆలోచన ఉందా లేదా, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి వెళ్ళి మంజూరు చేయదలుచుకుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి ఒక్కసారి కూలంకుషంగా పూర్తిగా ఈ వీడియోను అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. కొంచెం వీడియో లెంతీగా ఉన్నా కూడా తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే పెన్షన్ల గురించి పూర్తి సమాచారాన్ని మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను నేను ఈ వీడియోలో. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాము. కొత్త పెన్షన్లు ఇచ్చేది ఎప్పుడు? చేయూత పథకంపై ఆశలు పెంచుకున్నటువంటి ఆశావాహుల ఆశలు ఇప్పట్లో నెరవేరేలా కనబడడం లేదు. వృద్ధాప్య పింఛనుకు సంబంధించి ఆయా కుటుంబాల్లో పింఛన్ పొందుతున్న వృద్ధులు చనిపోతే ఆ కుటుంబాల్లో అర్హత గల వారికి వృద్ధాప్య పింఛను మంజూరు చేయాలని ఇటీవలే ప్రభుత్వం ఆదేశించింది. అయితే ఒక కుటుంబంలో కనుక ఇద్దరు భార్యాభర్తలు ఉంటే ఒకరికి పెన్షన్ వస్తే ఒకవేళ అనివార్య కారణాల వల్ల ఆ పెన్షన్ తీసుకున్నటువంటి వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబంలో ఇంకొకరికి అయితే ఆ పెన్షన్ను ట్రాన్స్ఫర్ చేస్తుంది ప్రభుత్వం. ప్రస్తుతం అయితే అది జరుగుతుంది. కాకపోతే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో వారికైతే ఇప్పటి వరకు కొత్త ప్రభుత్వము ఒక్క పెన్షన్ కూడా మంజూరు కొత్తగానైతే చేయలేదు. ఇప్పటి వరకు మరణించినటువంటి వృద్ధుల వివరాలను సేకరించే పనిలో స్పేర్ అధికారులు, సిబ్బంది నిమగ్నమయ్యారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత, గీత కార్మికులు తదితర వర్గాలకు చెందినటువంటి వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పింఛన్ పథకాన్ని కొనసాగిస్తున్నాయి. జిల్లాల్లో పెన్షన్ ఎలా ఉందంటే వృద్ధాప్య పింఛను జిల్లాలో వచ్చేసి నలభై వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది, వితంతు పింఛన్ వచ్చేసి ముప్పై రెండు వేల తొమ్మిది వందల మూడు మంది. అయితే ఈ విధంగా చూసుకుంటే మనకు జిల్లాల వారి అంటే ఒక్కొక్క జిల్లాలోనైతే ఈ విధంగా మనకు పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉండడం జరిగిందట. అయితే మొత్తంగా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి పెన్షన్లనే ఇప్పుడు కూడా కొనసాగిస్తుంది తప్ప పెన్షన్లను పెంచుతా ఉన్నటువంటి పెంచకపోగా ప్రతి నెల పెన్షన్ అయితే రావడం లేదు. గత నెల పెన్షన్ ఈ నెల, ఈ నెల పెన్షన్ నెక్స్ట్ నెలనే రాష్ట్ర ఏదైతే ఆ పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే తీసుకుంటున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్తగా నాలుగు వేలు ఆరు వేల పెన్షన్లను అయితే ఎప్పుడు ఇస్తుంది అని చెప్పేసి పెన్షన్దారులు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి దానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రకటన కానీ దానికి సంబంధించినటువంటి సమీక్ష కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయడం లేదు.
పదిహేను నెలలుగా కొత్త పెన్షన్ల ఊసే లేదు. తాము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీల పథకాలను అమలు చేస్తామని అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఆరు గ్యారంటీల పథకాల్లో ఒకటైన చేయూత పథకం కింద పెన్షన్ సొమ్మును డబుల్ చేయడంతో పాటు కొత్తగా అర్హులైనటువంటి వారందరికీ పెన్షన్లు మంజూరు చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వహించినటువంటి ప్రజాపాలన గ్రామ పట్టణ సభల ద్వారా ఆరు గ్యారంటీల పథకాల కింద ప్రజల నుంచి ప్రభుత్వము దరఖాస్తును స్వీకరించింది. అందులో భాగంగా చేయూత పథకం కింద దివ్యాంగులకైనా కూడా అయితే వాస్తవానికి ఈ ప్రభుత్వం ఎక్కిన తర్వాతకి ప్రజాపాలన పేరుతోనే దరఖాస్తులు స్వీకరించింది. ఆ దరఖాస్తులు స్వీకరించినప్పటికీ కూడా మళ్ళీ ప్రతిదానికి దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ప్రతిదానికి దరఖాస్తు చేసుకోమని చెప్పడమే తప్పుతుంది తప్ప ఇంకా కూడా ఇంప్లిమెంటేషన్ అయితే కావడం లేదు. గ్రామ పరిపాలన ఏదైతే సభలు పెట్టి అక్కడ నుంచి మన దగ్గర దరఖాస్తు తీసుకున్నారో మరి దాని నుంచెల్లే వాళ్ళు అన్ని ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. కాకపోతే ప్రతి దానికి మళ్ళీ అప్లై చేసుకోమని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సరే, అయినా కూడా ప్రతి ఒక్కరు అయితే మళ్ళీ అప్లై చేసుకుంటున్నారు ఓపికగా. కాకపోతే అవి దరఖాస్తుల వరకే అవుతున్నాయి, అదే మండలాఫీసుల్లో ఎక్కడో పక్కన ఉంటున్నాయి తప్ప అవి ఆచరణకైతే నోచుకోవడం లేదు. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళల వైపు కూడా ఒక్కసారి చూడాలని చెప్పేసి తెలంగాణ పెన్షన్దారులు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.